హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. రాముడు ఈ ఒక్క పాపం ఎందుకు చేశాడు? అయితే వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియచేయండి. ఆ రోజు అయోధ్య నిశ్శబ్దంగా ఉంది. ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. సూర్యుడి కాంతి కూడా ఆ రోజు మసకబారింది. సింహాసనం పైన కూర్చున్న రాముడు ఈరోజు విజేతలా కాదు, ఓడిపోయిన మనిషిలా కనిపిస్తున్నాడు. ప్రజల చూపులు అతనిపైనే ఉన్నాయి. సీత పక్కనే ఉంది, కానీ ఇద్దరి మధ్య దూరం ఉంది. ఇంతటి ధర్మరాజు ముఖంలో ఇంత బాధ ఎప్పుడూ ఎవ్వరూ చూడలేదు. లక్ష్మణుడికి కూడా అర్థం కావటం లేదు ఏం జరుగుతుంది అని. అప్పుడే అయోధ్య గోడల మధ్య నుంచి ఒక మాట వినిపించింది, రాముడు పాపం చేశాడట. అయితే రాముడు చేసిన పాపం ఏంటి? అది కూడా రావణుడిని సంహరించిన రాముడేనా ఇలా బాధపడుతున్నది, ఇలా తప్పు చేస్తున్నది అని అనిపించింది. ధర్మానికి ప్రతిరూపమైన వ్యక్తేనా? ప్రజల్లో సందేహం మొదలైంది. ఒకరంటారు సీతను అడవికి పంపాడట అని, మరొకరంటారు రాజుగా ఉండి భర్తగా విఫలమయ్యాడు అని. కానీ అసలు పాపం అది కాదు. ఆ పాపం మాటల్లో లేదు, అది మనసులో తీసుకున్న ఒక నిర్ణయం. అదే రాముడి జీవితాన్ని లోపల నుంచి చీల్చేసింది. అయితే అందరూ రాముడిని దేవుడిగా చూస్తారు, కానీ రాముడు తనను తాను ఎప్పుడూ దేవుడిగా చూడలేదు. అతను తనను రాజుగా, భర్తగా, కుమారుడిగా మాత్రమే చూశాడు. ఆయనకు కోపం ఉంది, బాధ ఉంది, సందేహం ఉంది. అరణ్యవాసంలో సీతను కోల్పోయిన బాధ అతన్ని కరిగించింది. రావణ సంహారం తర్వాత కూడా అతనికి శాంతి రాలేదు. ఎందుకంటే యుద్ధం ముగిసింది, కానీ మనసులో యుద్ధం ఇంకా ముగియలేదు. అదే యుద్ధం రాముడిని ఒక తప్పు వైపు నడిపించింది. అయితే ప్రజల మాటల్లో రాముడి గుండెల్లో విషం నిండింది. అయోధ్యలో ఒక రాత్రి రాముడు నగరం చుట్టూ నడిచాడు. రాజు వేషంలో కాదు, సాధారణ మనిషిలా. ఒక ఇంట్లో ఒక మాట వినిపించింది, రాముడు పరాక్రమవంతుడు, కానీ సీత సంగతేంటి? ఆ మాట బాణంలా రాముడి గుండెల్లో దూరింది. రాముడికి కోపం రాలేదు, కన్నీళ్లు వచ్చాయి. ఎందుకంటే ప్రజలే అతని ప్రాణం. ఆ క్షణంలోనే ఒక ఘోర ఘోర నిర్ణయం పుట్టింది. రాముడి ముందర రెండు మార్గాలున్నాయి. ఒకటి సీతను కాపాడటం, మరొకటి రాజ్యాన్ని కాపాడటం. భర్తగా చూస్తే సీత పవిత్ర, పవిత్రతకు మించిన దేవి. అయితే రాజుగా చూస్తే ప్రజల నమ్మకం ముఖ్యం. రాముడు ఒక్క క్షణం కూడా సీతను అనుమానించలేదు, కానీ ప్రజలు అనుమానిస్తున్నారు. ఆ అనుమానం రాజ్యానికి విషం అవుతుంది. ఆ విషం దేశాన్ని చంపుతుంది. అందుకే రాముడు తన ప్రేమను తానే శిక్షించుకున్నాడు. రాముడు చేసిన పాపం ఏంటో ఇప్పుడు విను. సీతను అడవికి పంపడం కాదు, లక్ష్మణుని పంపించడం కాదు. అసలు పాపం తన హృదయానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవడం, ధర్మం పేరుతో తన మనసును చంపుకోవడం. ఇది దేవుడి పని కాదు, ఇది ఒక మనిషి చేసిన తప్పు. అందుకే రాముడు బాధపడ్డాడు, అందుకే అతను ఏడ్చాడు, అందుకే ఈ కథ నేటికీ మనల్ని కదిలిస్తుంది. మరి సీత అడవిలో ఉన్నా కూడా ఆమె మనసులో రాముడే ఉన్నాడు. రాముడు సింహాసనంలో ఉన్న అతని మనసులో ఖాళీనే ఉంది. ఎందుకంటే నవ్వు లేదు, సంతోషం లేదు. రాజ్యం ఉంది, కానీ శాంతి లేదు.
ప్రజలు ఆనందంగా ఉన్నారు, కానీ రాజు లోపల కాలిపోతున్నాడు. ఇది శిక్ష కాదు, ఇది స్వయంగా ఎంచుకున్న ఒక నరకం. దేవతలు చూశారు, బ్రహ్మ, విష్ణు, శివుడు ఎవ్వరూ మాట్లాడలేదు. ఎందుకంటే ఇది లీల కాదు, ఇది మానవ ధర్మ పరీక్ష. రాముడు దేవుడిగా తప్పు చేయలేదు, మనిషిగా బాధను స్వీకరించాడు. దేవతలు కూడా ఈ నిర్ణయాన్ని ఆపలేదు, ఎందుకంటే ప్రపంచానికి ఒక సందేశం ఇవ్వాలి. ధర్మం ఎప్పుడూ తీపి కాదు, కొన్నిసార్లు అది రక్తంతో రాయబడుతుంది. రాముడు పరిపూర్ణుడు కాబట్టి, తప్పు చేసిన బాధపడినవాడు కాబట్టి, ప్రేమను త్యాగం చేసిన, తన మనసును మోసం చేసిన బాధతో జీవించినవాడు కాబట్టి అతను దేవుడిలా కనిపించలేదు, మనలాగానే కనిపించాడు. మనలాగే నిర్ణయాల్లో ఇరుక్కున్నాడు, మనలాగే మూగబోయాడు. అందుకే రాముడు కథ కాదు, మన జీవితానికి ఒక అద్దం. రాముడు చేసిన పాపం ఒకటే, తన గుండె మాట వినలేదు, ప్రపంచం కోసం తనను తాను శిక్షించుకున్నాడు. ఇది శాపం కాదు, ఇది త్యాగం. ఇది ఓటమి కాదు, ఇది మానవ ధర్మం. అందుకే నేటికి రాముడు దేవుడిగా కాదు, బాధను మౌనంగా భరించిన మనిషిగా నిలిచిపోయాడు. ఈ కథ నీ మనసును కదిలిస్తే, రాముడు పాపం చేశాడా లేదా మనిషిగా నిలబడ్డాడా? ఈ ప్రశ్నకు సమాధానం నీ హృదయంలోనూ ఉంది. తప్పకుండా అది కామెంట్లో తెలియచేయండి. పౌరాణిక వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.